నెల్లూరు జిల్లా సంగం మండలంలోని మర్రిపాడు గ్రామంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్ పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. నేరాల నియంత్రణ, పలు చట్టాలపై వారికి అవగాహన కల్పించారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రామంలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని అన్నారు. మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. అసాంఘిక శక్తులకు ప్రజలు సహకరించవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీకు సమస్య వచ్చింది. రెండు, ఆల్రెడీ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగి ఉంది, మీ అందరికీ తెలిసింది. జరిగింది ఏదో జరిగిపోయింది, మంచి చెడ్డు మనం మేమైతే దాన్ని చెప్పలేము, మేము లేం కాబట్టి అధికారులు అప్పుడు ఏది మంచి ఏది చెడ్డ. మేము ఉంటే జరగనీయమని కాన్ఫిడెంట్ నాకు ఉండేది, అది వేరే విషయం. దానికి ఏం చేయాలో మీ ఆస్తులు నమ్మి ఎట్లా అమ్మించాలో నాకు బాగా తెలుసు. సో నా చేత అయితే మీరు ఆ చెడ్డ చేయించుకోవచ్చు.